Welcome to A P Today News. Vizianagaram జిల్లా గజపతి నగరంలో వైఎస్సార్ పార్టీ కార్యాలయంలో స్థానిక ఎమ్మెల్యే బొత్స అప్పలనర్శయ్య పత్రికా సమావేశం. ప్రజలు అమాయకులు అనుకునే భ్రమలో ఉన్నారు టీడీపీ వాళ్ళు. జనసేనతో కలిసి ఉన్నాము, ఓట్లు పడిపోతాయనుకోవడం పొరపాటు. జిల్లా ప్రజలు అభివృద్ధి చేసే వరకు ఓటు వేసే ఆలోచనలో ఉన్నారు. ఈసారి జిల్లా మరలా తొమ్మిది సీట్లకు తొమ్మిది సీట్లు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. జిల్లాలో మీరు చేసే అభివృద్ధి కంటికి కనిపించట్లేదు. మానాపురం బ్రిడ్జ్ మీ హయాంలో ఎందుకు పూర్తి చేయలేదు? కేంద్ర మంత్రులు మీ టైంలో ఉన్నారు, అప్పట్లో ఎందుకు ఫ్లైఓవర్ బ్రిడ్జి పూర్తి చేయలేదు? మా అన్నదమ్ముల మధ్య ఏవేవో రాస్తున్నారు. ఆ పార్టీకి వెళ్తాము, ఈ పార్టీకి వెళ్తామని కొన్ని యూట్యూబ్ వచ్చి లేనిపోని బురద జల్లి మా పార్టీలో జగన్మోహన్ రెడ్డికి మాకు తగులు పెట్టడానికి చూస్తున్నారు. విజయనగరం జిల్లాలో తొమ్మిది సీట్లకు తొమ్మిది సీట్లు గెలిపించే బాధ్యత మేము తీసుకుంటున్నాం. జిల్లాలో తొమ్మిది సీట్లతో పాటుగా ఎంపీ స్థానాలు కూడా గెలిపించి పూర్వ వైభవం తీసుకొని వస్తాము.
ఆ రోజు ఎన్టీ రామారావు హయాంలో కొంత విజయనగరం అభివృద్ధి చెందింది. ఎందుకంటే ఆ రోజు ఎన్టీ రామారావు ఉన్నప్పుడు కలెక్టరేట్ కట్టారు, అది దాన్ని ఒప్పుకుంటాం మేము. చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత పద్నాలుగు సంవత్సరాలు ఈ జిల్లాకి ఏం చేశారో ఒకసారి చెప్పమానండి. ఒకటంటే ఒకటి ఒక అభివృద్ధి కార్యక్రమం ఈ జిల్లాలో ఏం చేశాడా అని చెప్తే చెప్పుకోవడం కూడా ఒక్క అభివృద్ధి కార్యక్రమం లేదు. మేము ధైర్యంగా చెప్పగలుగుతాం. ఆ రోజు రాజశేఖర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, జిల్లా మంత్రిగా బొత్స సత్యనారాయణ ఉన్నప్పుడు ఈ జిల్లాకు సంబంధించి ఒక ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకొచ్చారు, ఒక ఆంధ్ర యూనివర్సిటీ ఎక్స్టెన్షన్ దాన్ని తీసుకొచ్చారు. ఈ జిల్లాలో కస్తూరిబా స్కూల్స్ కానివ్వండి, మోడల్ స్కూల్స్ కానివ్వండి ఆ రోజు తీసుకొచ్చాం. అలాగే తోటపల్లికి ఏమో తొంభై శాతం పనులేమో పూర్తి చేసాం. గంత పెద్దగా రిజర్వాయర్ శంకుస్థాపన చేసాము, మళ్ళీ దాన్ని ఏమో ప్రారంభోత్సవం కూడా చేసుకున్నాం. తాటిపూడి రిజర్వాయర్ ఆధునీకరణ పనులు చేసుకున్నాం. ఇలాగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మేము చేసుకోగలం. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్ని కార్యక్రమాలు చేసుకున్నాం ఈ జిల్లాలో ఒకసారి ఆలోచన చేయండి. ఎంతో కాలం నుంచి నీ హయాంలో చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఎన్నికల ముందు ఈ జిల్లాకు మెడికల్ కాలేజ్ ఇస్తామని వాగ్దానం చేసినప్పటికీ, అసెంబ్లీలో తీర్మానం చేసినప్పటికీ దాని తొంగలో తొక్కి ఈ జిల్లాకు మెడికల్ కాలేజ్ ఎందుకు శాంక్షన్ చేయలేకపోయారు? మరి అదే మెడికల్ కాలేజ్ జగన్మోహన్ వచ్చిన తర్వాత శాంక్షన్ చేసి ఈరోజు ఓపెనింగ్ కూడా చేసుకున్న గంతున్న ప్రభుత్వం వైఎస్ఆర్ మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాదా అని చెప్పి మేము నిలదీస్తున్నాం తెలుగుదేశం పార్టీ శ్రేణుల్ని.